హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఇచ్చే జొన్న పేలాల లడ్లు ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఒక కప్పు జొన్నలు అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నామంటే పేలాలు రావడం స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ మనం పేలాలు వేయించుకునేటప్పుడు కొంచెం లోతుగా ఉండే గిన్నెలో వేయించుకున్నామంటే పేలాలు తయారయ్యేటప్పుడు అవి మొత్తం వే ఎగిరిపోకుండా ఉంటాయి. అందుకని లోతుగా ఉండే గిన్నెలాగా తీసుకోండి. అప్పటి రోజుల్లో అయితే కుండల్లో చేసేవాళ్ళంట. నాకు మా అత్తయ్య చెప్పింది, కుండలు ఉండేవి, కుండల్లో చేసేవాళ్ళు అనని. ఇంక ఇక్కడ మనం జొన్నలు అయితే బాగా వేడెక్కిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో పై వైపున అలా కలుపుకుంటూ మనం చేసామంటే పేలాలు అనేవి చాలా బాగా వస్తాయి. జొన్నలు అనేది ఒక్కటి కూడా లేకుండా పేలాలు అనేవి మంచిగా వచ్చేస్తాయి. అది కూడా కాక మనం క్లాత్ పెట్టి కలుపుకోవడం వల్ల ఏంటంటే వేడి ఎక్కువ అవి పేల ఆ జొన్నలు అనేది అవ్వనివి ఏవైతే ఉంటాయో అవి మాడిపోకుండా ఉంటాయి. అందువలన అయితే మనం క్లాత్ పెట్టి కలుపుకుంటే పేలాలు అనేవి చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇంకా మన పిల్లలకైతే ఈ జొన్న పేలాలతో పేలాల లడ్లు, అలాగే మేము చిన్నపిల్లలప్పుడు పేలపిండి తయారు చేసేవాళ్ళు, అలాంటివి ఏవి ఇప్పుడు పిల్లలకైతే తెలియట్లేదు. ఇంకా అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలని నేనైతే మా అత్తయ్యని కనుక్కోను, మా అమ్మని కనుక్కోను ఇలా లడ్లు చేయడం అని అలా వెనకటి కాలం తినేవి ఏవైతే ఉంటాయో అవైతే చేస్తాను. ఇంక ఇక్కడ ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. అదే బాండీలో స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక్క పావు కప్పు వాటర్ వేసేసుకొని మొత్తం అయితే మనం బెల్లం కరిగేదాకా కలదిప్పుకోవాలి. లేదంటే బెల్లం అనేది అడుగనేది అంటుకొని పాకం అనేది సరిగ్గా రాదు. ఇలా బెల్లం మొత్తం కలితిప్పుకున్న తర్వాత మనకి చూడండి బెల్లం అనేది ఈ విధంగా పొంగు అయితే వచ్చేసేస్తుంది. ఇలా పొంగు వచ్చిన తర్వాత అందులో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనం ఆ ఉండలు చుట్టుకునేటప్పుడు మనకి చేతికి కరుసుకోకుండా, అలాగే నెయ్యి వేయడం వల్ల మంచి సువాసన అయితే వస్తాయి లడ్లు. ఇంకా ఇక్కడ మనకి పాకం వచ్చినట్టు తెలుసుకోవాలి అనుకుంటే ఏదైనా ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని ఈ తిక్కుగా అయిన బెల్లం ఏదైతే ఉంటుందో దాంట్లో వేసుకున్నామంటే మనకి లేత పాకం కాదు ముదురు పాకం కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నాకైతే బెల్లం తిక్కుగా అయిన తర్వాత నేనైతే పాలాలు అయితే వేసుకున్నాను. నేను ఎటువంటి వాటర్లో చెక్ చేయలేదు. మీరు కావాలంటే మొదటగా చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఆ విధంగా అయితే ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇంక ఇక్కడ మనం పేలాలు వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని బాండీని అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత లడ్డులను అయితే వేడి మీద ఉండంగానే లడ్డులను చుట్టుకోవాలి. చల్లారిపోయాయి అంటే లడ్లు అనేది అస్సలకి రాదు, పొడి పొడిగా అయిపోతాయి. మనం ఇక్కడ లడ్లు చుట్టుకునేటప్పుడు చేతికి నూనె కానీ నెయ్యి కానీ లేకపోతే వాటర్లో తడుపుకొని చేతికి తేమ ఉండే విధంగా చూసుకొని, ఇంకా ఇక్కడ మనకి లడ్లు అన్నీ ఒకే సైజులో రావాలి అనుకుంటే ఒక కప్పు చిన్న కప్పు తీసుకొని దాంట్లో ఈ మనం జొన్నల బా పాకం ఏదైతే ఉందో పేలాల పాకం అది అందుట్లో వేసేసుకొని మనకి ఆ చేతిలోకి తీసుకొని ఈ విధంగా లడ్లు అయితే చుట్టేసుకున్నామంటే లడ్లు మొత్తం అయితే ఒకే సైజులో వచ్చేస్తాయి. ఇప్పటి పిల్లలకి అసలు ఇలా లడ్లు అనేది కానీ పేలపిండి అనేది కానీ అసలు ఏమీ తెలియట్లేదు. అది ఏంటి అని అడిగితే కూడా మాకు తెలియదు అని చెప్తున్నారు. నేనైతే మా పిల్లలకి ఈ విధంగా వేరుశనగ ముద్దలను, జొన్న పేలాల లడ్లను ఏదో ఒకటి స్నాక్ ఐటమ్కి అయితే మంచిగా ఇంట్లోనే చేసి పెడతాను. బయట అయితే చాలా తక్కువగా తీసుకొస్తాను. ఇంకా ఫ్రూట్స్ అయితే బయట తీసుకొచ్చుకోవాలి కాబట్టి తప్పకుండా బయట తెచ్చుకుంటాను. ఇంకా ఇంట్లో చేసే ఏ ఐటమ్స్ నాకు వచ్చినంత వాటికైతే పిల్లలకి ఈ విధంగా చేసే ఇస్తాను. మీరు కూడా ఈ లడ్డుని తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకి పెట్టడం వల్ల పిల్లల హెల్త్కి అలాగే పెద్దవాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం లడ్లు చుట్టేటప్పుడు మా చివరిగా ఏదైతే ఉంటుందో అది గట్టిగా అయిపోతుంది కదా చల్లారిపోయి. అలాంటప్పుడు మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళా వేడి చేసుకొని లడ్లు అయితే చుట్టేసుకోవాలి. ఇక్కడ లడ్లు చుట్టేలోపు నా చేతులు అయితే ఎర్రగా అయిపోయాయి. లడ్లు చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching.